Bharat Sri Lanka T twenty series తర్వాత గౌతమ్ గంభీర్ తొలిసారి టీమిండియా ప్రధాన కోచ్గా నియమితులయ్యాడు. దీంతో భారత జట్టులో పెను మార్పులు చోటు చేసుకున్నాయి. సూర్యకుమార్ యాదవ్ను భారత టీ ట్వంటీ కెప్టెన్ కెప్టెన్గా నియమించారు. టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన తర్వాత రోహిత్ శర్మ టీ ట్వంటీలకు వీడ్కోలు పలికాడు. అయితే ఇక ఇప్పుడు మైదానంలోని హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్ల మధ్య చాలా పెద్ద గొడవ చోటు చేసుకుంది. ఇక రోహిత్ శర్మ రిటైర్మెంట్ తర్వాత అందరూ హార్దిక్ పాండ్యాకే కెప్టెన్సీ పగ్గాలనుకున్నారు. కానీ సూర్యకుమార్ యాదవ్కి ఇచ్చేసరికి చాలామంది షాక్ అయిపోయారు. అయితే ఇప్పుడు భారత్తో శ్రీలంక సిరీస్ ప్రారంభానికి ముందు ఒక పెద్ద వార్త వెలుగులోకి వచ్చింది. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్ అయ్యాక హార్దిక్ పాండ్యా భారత జట్టు తొలి సెషన్ అసలు హాజరే కాలేదు. అయితే ఈ ఘటన తర్వాత చాలా అంటే చాలా విషయాలు ఒక్కొక్కటి తర్వాత ఒకటి బయటకు వస్తున్నాయి. ఇక హార్దిక్ పాండ్యా సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా వచ్చిన తర్వాత, కెప్టెన్సీ బాధ్యతలు తీసుకున్న తర్వాత కేవలం ఒకటి రెండు రోజులు మాత్రమే ప్రాక్టీస్ సెషన్స్లో ఉన్నాడు. ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో తను అస్సలంటే అస్సలు ప్రాక్టీస్ సెషన్స్ చేయలేదు. భారత్ శ్రీలంక పర్యటనకు ముందు బీసీసీఐ చీఫ్ సెలెక్టర్ అజిత్ అలాగే హెడ్ కోచ్ గంభీర్ ఇద్దరు కూడా గంభీర్కి ఫిట్నెస్ లేదని, గంభీర్ బదులు సూర్యకుమార్ యాదవే కెప్టెన్గా మంచిగా వ్యవహరించగలడు అని చెప్పినప్పటి నుంచి కూడా హార్దిక్ పాండ్యా సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో అస్సలంటే అస్సలు చురుగ్గా పాల్గొనటం లేదు. దానికి తోడు హార్దిక్ పాండ్యా హార్దిక్ పాండ్యా సెషన్స్కి రాకపోవటం, చాలా రకాల వంకలు పెట్టడం జరుగుతుందట. అయితే గంభీర్ మరి ఈ విషయాన్ని బీసీసీఐ దృష్టిలోకి తీసుకెళ్తాడా లేకపోతే వేరే ఇంకేదైనా ఉందా అనే విషయం మీద క్లారిటీ లేదు. కానీ మొత్తానికైతే మాత్రం హార్దిక్ పాండ్యా వీళ్ళిద్దరి నిర్ణయంతో చాలా తీవ్రంగా హర్ట్ అయ్యాడన్న విషయం స్పష్టమవుతుంది.